భయ్యా బొచ్చు పీకలేవా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? మిమ్మల్ని కొన్ని కోట్ల మంది చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, 24/7 24 గంటలు మిమ్మల్ని చూస్తుంటే బొచ్చు కూడా పీకలేమనే స్టేట్మెంట్ నువ్వు ఇవ్వడం ఎంత మాత్రం కరెక్ట్? నీకు నోరు ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడేస్తావా? ఏంటి బ్రో ఇది? నిన్నటి వరకు Telugu vs Kannada, Kannada versus Telugu అంటుంటే అరే తప్పురా బాబు, లాంగ్వేజ్ పెద్ద మ్యాటర్ కాదు, ఇక్కడ అందరూ వాళ్ళు కూడా తెలుగు ఇండస్ట్రీ వాళ్ళే పరిచయం అయ్యారు అందరికీ, కాబట్టి వాళ్ళు కూడా తెలుగు వాళ్ళతోనే అనే ఒపీనియన్లో ఉన్నాం మేము. నువ్వు ఎప్పుడైతే ఈ మాట అన్నావో అప్పటి నుంచి అనిపిస్తుంది నిజంగా Gautham Krishna కి సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా తెలుగువాడు Gautham Krishna కే సపోర్ట్ చేయాలి అనే ఫీలింగ్ అయితే నిజంగా అనిపించింది నాకు. ఒక్కడే అనుకుంటున్నారేమో, బయట మేము కొన్ని కోట్ల మంది ఉన్నాం, చూసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది అనే ఫీలింగ్ నాకు అనిపించింది. బట్ పృథ్వీ గురించి మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి. Thank you.